బ్రహ్మముడి సీరియల్లోని ఆగస్ట్ పద్దెనిమిదో ఎపిసోడ్లో రుద్రాణి చేసిన కుట్రలు విఫలమవుతాయి. రాజ్ మరియు కావ్య అమెరికా వెళ్లడం వల్ల రామ్ మరియు యామిని దగ్గరవుతారు. వరలక్ష్మీ వ్రతం వేడుకలు జరుగుతాయి. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో వరలక్ష్మీ వ్రతానికి కావ్య, స్వప్న, అప్పు సంతోషంగా పూలు కడుతుంటారు. అది చూసి ఓర్వలేని రుద్రాణి వీళ్లను సంతోషంగా ఉంచొద్దు అనుకుంటుంది. స్వరాజ్ను చూసి వీడిని అడ్డుపెట్టుకుని కావ్య కడుపుతో ఉందన్న విషయానికి బయటపెడదాం అని రుద్రాణి అనుకుంటుంది. వెళ్ళి స్వరాజ్కు నీకు చాక్లెట్ ఇచ్చిన కావ్య ఆంటీ కడుపుతో ఉంది. వెళ్ళి కంగ్రాట్స్ చెప్పు అని అంటుంది రుద్రాణి. దాంతో స్వరాజ్ వెళ్ళి కంగ్రాట్స్ చెప్పి, కడుపుతో ఉన్నావుగా అని అంటాడు. దాంతో అంతా అవాక్కయి చూస్తారు. రాజ్ కూడా వెంటాడు. నువ్ నాకు త్వరలో ఫ్రెండ్ను కూడా ఇస్తున్నావుగా. అందుకే కంగ్రాట్స్ చెప్పాను. నువ్ చెప్పకపోయినా నేను తెలుసుకుని వచ్చి చెబితే కనీసం thanks కూడా చెప్పవా అని స్వరాజ్ మాట్లాడుతూనే ఉంటాడు. అరేయ్! నా కూతురు కడుపుతో ఉందని నీకెలా తెలుసు, ఎవరు చెప్పారు అని కనకం అడుగుతుంది. దాంతో ఆ ఆంటీ అని రుద్రాణిని చూపిస్తాడు. దాంతో రుద్రాణిని ఇందిరాదేవి తిడుతుంది. అసలు కావ్య కడుపుతో ఉందని ఆవిడ ఎందుకు చెప్పింది అని రాజ్ అడుగుతాడు. కావ్య ఎలా నిజం చెబుతుందో చూద్దామనుకుంటే ఇది అటు, ఇటు తిరిగి నా మీదకు వచ్చింది అని రుద్రాణి అనుకుంటుంది. నేనే చెప్పాను. కాని, నేను చెప్పింది అప్పును చూపించి. వాడు కళావతి దగ్గరికి వచ్చి అడుగుతాడని నాకేం తెలుసు అని రుద్రాణి అంటుంది. అప్పు గురించి చెబితే బాబు కన్ఫ్యూజ్ అయ్యాడని కనకం అంటుంది. ఒక్క క్షణం నా గుండె ఆగినంత పనైందని రాజ్ అంటాడు. నీకు నోరుందిగా నోరితే చెప్తే అయిపోయేదిగా అని రుద్రాణిని తిడుతుంది ఇందిరాదేవి. ఇంతలో వరలక్ష్మీ పూజకు ముహూర్తం అవుతుందని పంతులు అనడంతో పదండి పదండి అని కనకం అంటుంది. తర్వాత రాజ్తో కావ్యకు అక్షింతలు ఎలా వేయిస్తావో ఆలోచించావా అని కనకంను అడుగుతారు ఇందిరాదేవి, అపర్ణ. ఇంకా లేదు, ఆలోచిస్తాను. నేనున్నానుగా, మీరు చింతించకండి అని కనకం హామీ ఇస్తుంది. టాబ్లెట్స్ మార్చిన అప్పుకు ఇంకా ఏం కావట్లేదేంటన్నట్లుగా రుద్రాణి పదే పదే చూస్తుంది. ఇక ఉండబట్లేగా రాహుల్ను అడుగుతుంది. టాబ్లెట్ మార్చావా అసలు? ఏ రియాక్షన్ లేదేంట్రా అని రుద్రాణి అంటే. నాకు అదే తెలియట్లేదని రాహుల్ అంటాడు. అక్కాచెల్లెళ్ళు అమ్మవారికి హారతి పడతారు. కావ్య అందరికి హారతి ఇస్తుంది. రాజ్, కావ్య ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటారు. భర్తల దగ్గర ఆశీర్వాదం తీసుకోమ్మని పంతులు చెబుతాడు. బాబూ మా అందరికి మీ చేతులమీదుగా అక్షింతలు ఇస్తే బాగుంటుంది అని కనకం చెబితే రాజ్ అలాగే ఇస్తాడు. రాజ్ అక్షింతల ప్లేట్ పట్టుకుంటాడు. స్వప్నను రాహుల్ ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదంలో కూడా నీ ఆసే కనిపిస్తుందిరా అని ఇందిరాదేవి అంటుంది. అప్పును దీవిస్తాడు కళ్యాణ్. ఇంతలో అప్పుకు కళ్ళు తిరుగుతాయి. సగం తింటే నీరసం రాకుండా ఎలా ఉంటుంది అని ధాన్యలక్ష్మి అంటుంది. కావ్యను ఆశీర్వదించిన రాజ్ నేను టాబ్లెట్స్ మార్చాను.
కాని, అప్పు చాలా స్ట్రాంగ్ అనుకుంటా పనిచేయలేదు అని రాహుల్ అంటాడు. తల్లి దగ్గర కావ్యను ఆశీర్వాదం తీసుకోమ్మని అపర్ణ చెబుతుంది. కావ్య ఆశీర్వాదం తీసుకుంటుండగా రాజ్ చేతిలో ప్లేటులోని అక్షింతలను కావ్య తలపై పడేలా చేస్తుంది కనకం. దాంతో కావ్య చాలా సంతోషించి నమస్కరిస్తుంది. అయ్యో సారీ అండి, నేను కావాలనే వేయలేదు అని రాజ్ అంటాడు. ఇలా జరగాలని ఆ అమ్మవారు నిశ్చయించుకున్నట్లుంది. అందుకే ఇలా జరిగింది అని కనకం అంటుంది. అనుకున్న ప్లాన్ అంతా ఫెయిల్ అయిందని రుద్రాణి అంటుంది. అటు అప్పు, స్వరాజ్ రెండు ప్లాన్స్ ఫెయిల్ అవుతాయి. ఆ కావ్యకు అమ్మవారి దయ ఉంది కాబట్టి మనం ఏదైనా దెయ్యాన్ని ఆశ్రయిస్తే పనైపోతుందని రాహుల్ అంటాడు. నోరు మూసుకోమంటాను అని రుద్రాణి అంటుంది. నేను ఈ ఇంట్లో ఉండిపోవాలనుకుంటుంది మీ మెడలో తాళి కట్టి మీ భర్తగా ఉండాలనుకుంటున్నాను. నా మనసుకు మీరు తప్ప ఇంకెవరూ నచ్చట్లేదండి. మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. కావ్యకు మళ్లీ రాజ్ ప్రపోజ్ చేస్తాడు. కాని దానికి కావ్య ఒప్పుకోదు. తర్వాత రాజ్ అందరిని వదిలిపెట్టి అమెరికా వెళ్ళిపోతున్నట్లు రుద్రాణి చెబుతుంది. రాజ్ను నువ్వే ఆపగలవు అని కావ్యను ఇంట్లోవాళ్లు అంటారు. తర్వాత కావ్యకు యామిని కాల్ చేసి నీ కారణంగానే బావ అమెరికా వెళ్తున్నారు. నీ వల్లే నాకు దూరమైన నా బావ రామ్ మళ్లీ నీ వల్లే నాకు దగ్గరవుతున్నాడు అని యామిని చెబుతుంది. మరోవైపు రాజ్ కారులో ఎయిర్పోర్టుకు వెళ్తుంటాడు. అక్కడితో నేటి బ్రహ్మముడి సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. చివరకు రుద్రాణి ప్లాన్లు విఫలమై, రాజ్ మరియు కావ్య అమెరికా వెళ్లడంతో రామ్ మరియు యామిని దగ్గరవుతారు. వరలక్ష్మీ వ్రతం సందర్భంగా కుటుంబంలోని సంఘర్షణలు ముగిశాయి.